Dear students and parents, welcome back to my channel V I T, Vellore Institute of Technology. Vellore Institute of టెక్నాలజీలో ఈ వీడియోలో ఫీజు స్ట్రక్చర్ ఏ విధంగా ఉండొచ్చమ్మా, ఇక్కడ చదువుకోవాలంటే ఫోర్ ఇయర్స్ బీటెక్ కానీ మరి అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఫైవ్ ఇయర్స్ చదువుకోవాలంటే ఎంత ఖర్చు అయ్యిద్దో చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి వస్తాయమ్మా. మీరు ఎంత చదువుకుంటే, ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ కూడా కొంతమంది మరి లోకల్ తెలంగాణ ఎంసెట్, ఆంధ్ర ఎంసెట్లో కాలేజీల్లో కంటే మరి విట్లో చేరడానికి కొద్దిగా ఇష్టపడుతూ ఉంటారు. మరి దీనిలో చదవాలంటే ఎంత ఫీజు అవుతుంది, పేరెంట్స్ అనేవాళ్ళు ఒక ఐడియాకి రావాలమ్మా. ఎందుకంటే next year students next June జూలైకి అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. ఆల్రెడీ కూడా మరి దీనికి సంబంధించిన twenty twenty five twenty six twenty six V I T twenty twenty సిక్స్కి సంబంధించిన మరి ఈ యొక్క ఇది ఎగ్జామినేషన్ అయితే మరి డేట్ అయితే కౌ మరి నోటిఫికేషన్ అయితే రావటం అయితే జరిగింది. మరి దానికంటే ముందు మనకు ట్యూషన్ ఫీజు ఏ విధంగా ఉంటుంది ఇక్కడ ఇక్కడ మరి అకాడమిక్ ఇయర్ ఇది లాస్ట్ ఇయర్ మరి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి సంబంధించింది ఇది. ఇంకా సేమ్ ఇదే ఫీజులు అయితే ఉండే అవకాశం ఉంది. ఇంకా కొద్దిగా పెరిగితే పెరిగితే కానీ తగ్గే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ఇక్కడ సంబంధించింది BTech BTech program main group A group బిగా ఇక్కడ ఉందమ్మా. మెయిన్ బీటెక్లో చేరే వాళ్ళకి group A and group B. Suppose మీరు గ్రూప్ ఏ తీసుకుంటే bio engineering, biotechnology, chemical, civil, civil engineering, L and T, collaboration, electrical electronics, electronics instrument, fashion technology, ఇవి గ్రూప్ ఏ కింద. దీనికి సంబంధించిన ఫీజులు అయితే ఈ విధంగా ఉండి, ఒకటి సంవత్సరానికి పర్ యానము గ్రూప్ ఏలో లక్ష డెబ్భై మూడు వేల రూపాయలు ట్యూషన్ ఫీజు, కాషన్ డిపాజిట్ మూడు వేల రూపాయలు. మరి టోటల్ ఫీజు లక్ష డెబ్భై ఆరు వేలు ఫస్ట్ ఇయర్కి ఖర్చు అవుతుంది. మరి అదేవిధంగా గ్రూప్ ఏ స్టార్ అంటే సివిల్ ఇంజనీరింగ్, ఇది ఎల్ఎన్టీతో కొలాబరేట్ అవటం అయితే జరిగింది. అంటే టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ ఉంది. మూడు కాషన్ డిపాజిట్ మూడు వేలు, తర్వాత టోటల్ ఫీజు రెండు రెండు లక్షల పదివేలు ఇక్కడగా ఫీజు ఉంది. దీనికి సంబంధించిన మరి దీనికి సంబంధించిన టోటల్ ఫీజు గ్రూప్ ఏకి సంబంధించిన ఫీజు అయితే ఒక చూద్దాం, అన్నీ కలిపి ఒకసారి చెక్ చేద్దాం. మరి వీటిలో చదువుకోవాలంటే group A BTech four years group A group A చెప్పాం కదా, టోటల్ ట్యూషన్ ఫీజు వచ్చి లక్ష డెబ్భై మూడు వేలు. మరి ఫోర్ ఇయర్స్ కలిపి ఆరు లక్షల తొంభై రెండు వేల రూపాయలు అవుతుంది. మరి ఒక స్టూడెంట్ పేరెంట్స్కి స్టూడెంట్స్కి they don't know anything, చిన్నపిల్లలు కాబట్టి పేరెంట్స్ ఒక ఐడియాకి రావాలమ్మా. ఫోర్ ఇయర్స్ కలిపి మరి ఆరు లక్షల తొంభై రెండు వేల రూపాయలు అవుతుంది. వన్ టైం కాస్ట్ ఫీజు మూడు వేలు, మొత్తము నాలుగు సంవత్సరాలకి ఆరు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అయితే మీకు అయ్యే అవకాశం ఉంది. సపోజ్ అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే వన్ టైం మరి ఫీజు అది కింద చూశారు కదా. మరి మరి స్టార్ స్టార్ దానికి సంబంధించి ఎల్ఎన్టీ కొలాబరేషన్తో రెండు లక్షల డెబ్బై మూడు వేలు, నాలుగు సంవత్సరాలకి ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే వన్ టైం ఫీజు ఎనిమిది లక్షల ముప్పై ఒక్క వేలుగా ఉంది ఓన్లీ ట్యూషన్ ఫీజు. మరి చూసినట్టయితే హాస్టల్ ఫీజు కూడా చూద్దాం ఒకసారి. మరి హాస్టల్ ఫీజు చూసే ముందు గ్రూప్ బిలో కూడా ఒకసారి ఫీజు చూద్దాం, ఏమేమి గ్రూప్స్ అంటే గ్రూప్ బిలో ఏంటంటే aerospace, C S C, e commerce, C S C education, C S C, C S C artificial D S C, మరి electronics and communication, electrical and computer science, ఈ విధమైన అన్ని computer science, electronics and E C E branches అయితే ఉంటుంది. విఎల్ఎస్ఐ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, దీనికి సంబంధించిన information technology, computer science and ఇన్ఫర్ health ఇన్ఫర్ robotics, mechanical engineering, ఇది దీనికి సంబంధించిన ఫీజెస్ అయితే ఈ విధంగా ఉంటాయి. ట్యూషన్ ఫీజు పర్ యానము లక్ష తొంభై ఐదు వేల రూపాయలు, కాషన్ డిపాజిట్ మూడు వేల రూపాయలు, total fees to be paid for the first year లక్ష తొంభై ఎనిమిది రూపాయలు అయితే పే చేయాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే గ్రూప్ బి భోపాల్ క్యాంపస్లో లక్ష తొంభై ఎనిమిది వేలు, కాషన్ డిపాజిట్ వన్ టైం మూడు వేల రూపాయలు, టోటల్ ఫీజు ఫస్ట్ ఇయర్ రెండు లక్షల ఒక వెయ్యి రూపాయలు అయితే ఫీజు పే చేయాల్సి వచ్చింది. మరి అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అమ్మ, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో ఫీజెస్ ఏ విధంగా ఉంటాయి ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ కోర్సు ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో వీళ్ళు category one, category two, three, four, five కేటగిరీలుగా ఇచ్చారు. ఏం సార్ ఇన్ని కేటగిరీలు ఉన్నాయి అంటారు. కేటగిరీలు మీరు ర్యాంక్ని బట్టి, సపోజ్ మీకు ఒక మంచి ర్యాంక్ వచ్చింది అనుకో ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో చేరాలి, మీకు క్యాట్ వన్లో సీట్ వస్తుంది. మరి వేరే వీరు వచ్చిందనుకో మీకు క్యాట్ టూలో వస్తుంది. అంటే ర్యాంకింగ్ని బట్టి వస్తుంది అమ్మ సీట్లు. చూడండి ఇక్కడ ఫిఫ్త్ కేటగిరీలో రెండు లక్షల తొంభై ఐదు వేలు వచ్చింది. అంటే మీకు మంచి ర్యాంక్ రాలా, రానప్పుడు మీకు రెండు లక్షల తొంభై ఐదు వేలు సీటుకు వెళ్ళాలి. If you are interested, ఎవరైతే ఎంసెట్కి ఇంట్రెస్ట్ పడరో వాళ్ళు ఇక దీనిలో ఎవరెవరు చదువుకోవాలంటే మీరు ఆల్రెడీ ఫైనాన్షియల్గా బాగా సౌండ్ పార్టీలు ఇక్కడికి రావాలమ్మా. అదర్వైజ్ సౌండ్ పార్టీ లేని వాళ్ళు ఇక్కడికి వస్తే అంత మంచిగా ఉండదు, మీరు అప్పుల పాలు అవుతారు. గుర్తుపెట్టుకోండి, ఒక స్టూడెంట్ మరి పేరెంట్స్కే చెప్తున్నాను, మీరు అప్పుల పాలు అవటం ఖాయము. ఇక్కడ ఎటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఉండే అవకాశం లేదు. మరి భారీగా ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఫీజులు ఉండే అవకాశం ఉంది. ఇన్ డీటెయిల్గా కూడా చూద్దాం మనం వీడియోలో. ఇట్లా భారీగానే మరి ఫీజెస్ ఉన్నాయి. మరి హాస్టల్ ఫీజు ఏ విధంగా ఉంటుంది సార్? మరి హాస్టల్ కూడా ఒకసారి లుక్ వేద్దాం. మరి హాస్టల్ ఫీజులు కూడా డిఫరెంట్గా ఉంటాయి అమ్మ. ఏసీ కావాల్సిన వాళ్ళకి ఒకటి, మరి రూమ్స్ని బట్టి single room, double room, four room, ఇట్లా రకరకాలుగా వీళ్ళు ఫీజులు అయితే వసూలు చేయటం అయితే జరుగుతుంది. ఇదమ్మా ఈ విధంగా సపోజు విట్ మెన్స్ హాస్టల్, మరి men's hostel fee structure men's ఫీమేల్కు same ఉంటుందమ్మా, కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, రెండు వేలు మూడు వేలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ సేమ్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి మినిమం మినిమము మనకి సిక్స్ ఏసీ నాన్ వెజ్ మొత్తం ఏసీ వెజిటేరియన్ లక్ష మూడు వేలు, నాన్ వెజ్ అయితే లక్ష పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి. మరి ఇక్కడ కూడా బాదుతున్నాడు పదిహేను వేల రూపాయలు రిఫండబుల్ అంట. మరి cost and deposit non refundable వచ్చి పదిహేను వేలు, మొత్తం వచ్చి లక్ష ముప్పై, ఇక్కడ చూడండి లక్ష ముప్పై మూడు వేల రూపాయలు. టోటల్గా చూస్తే చివరికి మినిమము మనకి రెండు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు అయితే అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అక్కడ ఇవి కాకుండా స్టార్ గుర్తులు. Hostel is hostel fees is ex inclusive of laundry charges maximum of forty four washes. అంటే ఫార్టీ ఫైవ్ పెడితే మీకు మీరు ఫీజు కట్టాల్సి వచ్చింది అనమాట. అంటే నలభై నాలుగు సార్లే మనము వాడుకోవాలి. అంటే నలభై నాలుగు సార్లు అంటే మరి మంత్లీ మరి టెన్ మంత్స్ ఉంటుంది అనుకుంటే టెన్ మంత్స్లో నలభై నాలుగు సార్లు మీకు మీరు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా monthly charge of mess will be facilitated for mess upgradation fall semester full fee differential fees has to be paid. అంటే మీరు ఎన్ని వెజిటేరియన్ నుంచి నాన్ వెజ్కి వెళ్ళాలన్నా, నాన్ వెజ్ నుంచి వెజిటేరియన్కి వెళ్ళాలన్నా ఫీజెస్ కూడా బాగా వసూలు చేస్తారు. అది గుర్తుపెట్టుకుని బాగా సౌండ్ పార్టీలు అయితేనే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఇక్కడ వస్తే మంచిది, లేకపోతే మీరు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. Fifty percent of differential fees. The hostel fees subject to annual escalation. No refund is applicable for mess room downgrade. Suppose మీరు మంచి మంచి కాస్ట్లీ ఏసీకి వెళ్ళారు, సపోజ్ ఇక్కడికి వెళ్ళారు కదా, ముందు మీరు ఇది కాస్ట్లీ అమ్మ, ఇది డీలక్స్ టూ ఏసీ స్పెషల్ నుంచి ఇది రెండు లక్షల ముప్పై మూడు వేల వరకు వెళ్ళారు. ఈ రెండు లక్షల ముప్పై మూడు వేల వరకు సార్ నాకు వద్దు నేనంటే నా మరి లక్ష పన్నెండు వేల వరకు వచ్చారు ఇక్కడ ఆరుగురు అంటే వస్తే మీకు రిఫండ్ ఇవ్వబడదు. మీ డబ్బులు మీరు దేవుని హుండీలో వేసినట్టే. గుడిలో మనం హుండీలో వేస్తే డబ్బులు వస్తాయా? ఎక్కడ కూడా అదే సమస్య, మరి డబ్బులు రావు. మరి అలాంటిగా స్టూడెంట్స్ కూడా వేసే ముందు డౌన్ గ్రేడ్ అయ్యే ముందు ఒకసారి ఆలోచించి ఈ విధంగా మరి ఫీజెస్ ఉంటాయి. లేడీస్కి కూడా సపరేట్గా ఇచ్చారమ్మా, office of the ladies hostel. Ladies hostel fees కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. The ladies hostel fees structure for the first year students of the Vellore campus. వాళ్ళు ఇవి సేమ్ ఇండియన్ కేటగిరీలో ఉంటాయి. మరి లక్ష పన్నెండు వేలు ఈ విధంగా లక్ష పదిహేను వేలు మొత్తము వాసిపోతుంది. అక్కడ రెండు లక్షల అరవై వేలు నేను అనుకున్నాను లేడీస్ కొద్దిగా మరి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారంటే లేడీస్ దగ్గర ఎక్కువ బాధేస్తున్నారు. ఇక్కడ చూడండి special hostel fees inclusive of laundry charges forty four, monthly charge for mess will be facilitated. For mess up upgradation in fall semester full differential, no refund. Down grade అయితే మరి ఇచ్చే అమౌంట్ ఉంది. బాగా వసూలు చేస్తున్నారు. అమ్మాయిల దగ్గర కొద్దిగా డిస్కౌంట్ ఏమైనా ఇస్తారేమో నేను అనుకుంటే మొత్తం బాగా చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఇక అయిపోయింది. అమ్మాయిలకి చూసాం, అబ్బాయిలకి చూసాం. అదేవిధంగా మరి గ్రూప్ ఏ గ్రూప్ బికి సంబంధించిన ఫీజెస్ చూసాము. మరి గ్రూప్ ఏకి సంబంధించిన గ్రూప్ బికి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ట్యూషన్ ఫీజు చూసాము. అసలు మొత్తం మొత్తం ఎంత అవుతుంది, టోటల్గా ఎంత అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఏమాత్రం స్కిప్ చేసినా మీరు చివరికి మీరు అనవసరంగా బై మిస్టేక్ తెలియకుండా జాయిన్ అయితే మీరు మరి దానిలో లాక్కోలేక పీక్కోలేక వస్తారు. మరి అదే లాక్కోలేక సారీ లాక్కోలేక పీకోలేక ఇబ్బంది పడతారు. మరి అందుకని అందుకని మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి అమ్మా. ఎందుకంటే భవిష్యత్తులో అందరిది మనీయే కాబట్టి మరి ఎంత మనీ మనీ మరి ఎంత పెట్టాలా వద్దా, మరి మీ యొక్క కెపాసిటీ ఉంటే మీరు ఇక్కడ చేరండి, లేకపోతే మరి మీరు ఎంసెట్ లాంటి కోర్సులు మరి JEEలో ఎన్ఐటీల్లో కూడా చాలా తక్కువ ఫీజులు ఉండేవి, త్రిబుల్ ఐటీల్లో కూడా చాలా తక్కువ ఫీజులు ఉండటం జరిగింది. మరి వాటికంటే ఇక్కడ ఫీజులు ఎక్కువగా ఉన్నాయి. ఓవరాల్గా మరి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే vit fee మరి గ్రూప్ ఏకి సంబంధించిన ఈ విధంగా ఉంటాయి. మరి టోటల్ ఫీజు ఈ విధంగా వచ్చింది. మరి టోటల్ ఫీజు గ్రూప్ ఏలో మనకి టోటల్ ఫీజు ఎనిమిది లక్షల ముప్పై ముప్పై ఒక్క వెయ్యమా. మరి టోటల్ ఫీజు మినిమం ఇంక్లూడ్ ఆల్. మరి టో ఇక్కడ గ్రూప్ బిలో మనకి టో ట్యూషన్ ఫీజు ప్రయాణము లక్ష తొంభై ఐదు వేలు సంవత్సరానికి ఇంటూ ఫోర్ ఏడు లక్షల ఎనభై వేలు, వన్ టైం మూడు వేలు మూడు వేల రూపాయలు, టోటల్ అయితే ఏడు వేల ఎనభై మూడు వేల రూపాయలు అయితే అవుతుంది. మరి గ్రూప్ బిలో భోపాల్లో ఇక్కడ చూసినట్టయితే మీకు లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఇక్కడ అవుతుంది. మరి ఇంటూ నాలుగు సంవత్సరాలకు కలిపి ఏడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు, వన్ టైం అయితే మూడు వేల రూపాయలు. మరి ఏడు లక్షల తొంభై ఐదు వేలు ఈ విధంగా ఉంటుంది. ఇక చూస్తే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అయితే కేటగిరీ వన్ ఉంది కదా, మీరు కేటగిరీ వన్లో లక్ష ఇరవై వేల రూపాయలు ఐదు సంవత్సరాలకి కలిపి ఆరు లక్షలు అవుతుంది. కేటగిరీ టూలో మనకి లక్ష తొంభై రెండు వేల రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాలు కలిపి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు అయితే అయ్యే అవకాశం ఉంది. అంటే దయచేసి చూడండి, ఎందుకంటే మీరు అన్నీ తెలుసుకుని మాత్రం మీరు అడ్మిషన్స్ అయితే తీసుకున్నాం. అడ్మిషన్స్ అయ్యేటప్పుడు ఈ ఫీజెస్ ఎంత అవుతాయి, కేటగిరీ ఏకి category one two category four ఫైవ్కి ఎంత ఫీజెస్ అవుతాయి, మీరు కేటగిరీ వన్ నుంచి కేటగిరీ టూకి మీరు మీరు కేటగిరీ వన్లో ఉండాలంటే కొన్ని కండిషన్స్ అప్లై అవుతాము. ఎందుకంటే సపోజు ఇక్కడ కేటగిరీ వన్ ఉంది, ఇప్పుడు మీరు కేటగిరీ వన్లో చేరారు, మీరు ఫస్ట్ ఇయర్ అంతా కూడా సీజీపీఏ అవుట్ ఆఫ్ టెన్కి కనీసం ఎయిట్ సీజీపీఏ రావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎయిట్ సీజీపీఏ ఉంటే మీరు కేటగిరీ వన్లో ఉంటుంది, లేకపోతే ఇక్కడ పడేస్తారు. బాగా బాధుడు బాధుడే బాధుడు, మరి బాధుడే ఫీజులు ట్యూషన్ ఫీజులను బాధ వదిలిపేస్తారు. ఒకసారి మనం ఏదో సామెత చెప్పినట్టు రో మరి రోట్లో తలపెట్టి రోకల పోటుకి విరువు తీరును అన్నట్టు మనం ఇక రోట్లో తలపెట్టిన తర్వాత డబ్బులు కట్టడం తప్ప ఏమీ మరి మార్గం ఇంకో మార్గం అయితే లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, క్యాట్ ఫైవ్లో మరి రెండు లక్షల తొంభై ఐదు వేలు ఉంటే ఐదు సంవత్సరాలకి పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయింది. మినిమము ఇరవై లక్షల. మరి ఇక్కడ ఇక హాస్టల్ ఫీజుకు వద్దామమ్మ. హాస్టల్ ఫీజు ఇక్కడ అసలు తంతు ఇక్కడ మొదలైద్ది. ఈ హాస్టల్ ఫీజు అసలు తంతు మనకి ఇక్కడ మొదలైద్ది. ఈ అసలు తంతులో రూము ప్లస్ మెస్ ఛార్జెస్ కలిసి అంటే మినిమం వేసాను నేను. అమ్మ అబ్బాయిలదే నేను క్యాలిక్యులేట్ చేయటం జరిగింది, అమ్మాయిలది అయితే కొద్దిగా ఇంకా ఎక్కువ క్యాలిక్యులేట్ చేయింది. మరి లక్ష మూడు వేల ఏడు వందల రూపాయలు, ఇదేమో నాన్ రిఫండబుల్ పదిహేను వేలు, ఇది రిఫండబుల్ ఆల్రెడీ చూపించాను కదా పదిహేను వేల రూపాయలు.
ఈ విధంగా వస్తుంది. సో ఫస్ట్ ఇయర్ చేరే పిల్లలు ఎవరైతే లక్ష ముప్పై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కట్టాలి. ఇక త్రీ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి కలిపి మరి దీన్ని త్రీతో మల్టిప్లై చేస్తే మూడు లక్షల పదకొండు వేల వంద రూపాయలు అవుతుంది. ఇది యాడ్ చేస్తే మొత్తము ఫస్ట్ ఇయర్స్ మరి నాలుగు సంవత్సరాలకు కలిపి అంటే ఫోర్ ఇయర్స్కి నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అవటం అయితే జరుగుతుంది. సరే, మ్యాక్సిమం మీరు చూశారు కదా లాస్ట్లో మరి రెండు లక్షల మూడు వేలని చూపించాను నేను ఆల్రెడీ. అది చూపించినప్పుడు మరి పదిహేను వేలు మొత్తం కలిపి ఈ మ్యాక్సిమం వేసుకుని నేను ఇది మినిమం వేసుకున్నానమ్మా. మినిమం సపోజ్ ఎవరైనా స్టూడెంట్స్ ఎవరైతే ఉంటే మినిమము మినిమం ప్రైసు నాలుగు లక్షలకి నాలుగు సంవత్సరాలు కలిపి నాలుగు point four four eight hundred అయ్యే అవకాశం ఉంది. మరి మ్యాక్సిమం సరే కొంతమంది లగ్జరీగా ఉంటారు స్టూడెంట్స్, బాగా మరి ఫైనాన్షియల్గా వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉంటారు, కోట్ల ఆస్తి ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు అయితే ఇక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఇయర్ అంటే రెండు లక్షల మూడు వేల ఆరు వందల రూపాయలు, అంటే ఫస్ట్ ఇయర్ రెండు లక్షల మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే ఫస్ట్ ఇయర్ అయిపోద్ది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మరి మూడు మొత్తం కలిపి మూడు లక్షల త్రీ ఇయర్స్ వన్ ఇయర్ అంటే మూడు సంవత్సరాలు ఇక్కడ నుంచి దీన్ని త్రీతో మల్టిప్లై చేస్తే మీకు ఆరు లక్షల పదివేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. తర్వాత ఇది రెండు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు ఆరు వందలు, అంటే ఇది దీన్ని త్రీతో మల్టిప్లై చేసాం, దీన్ని ఇంటూ త్రీ ఇంటూ త్రీ వేసే వాల్యూ అప్పుడు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలమ్మ మినిమం. అంటే నేను అన్ని స్లాబ్లు వేయలేదు కదా, మినిమము నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందలు అవుతుంది. మ్యాక్సిమం వచ్చి ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు హాస్టల్ ఫీజు అవుతుంది. ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం, అసలు మొత్తం ఎంత అవుతుంది, మొత్తం ఎంత అవుతుంది అనేది అసలు అసలు కథలోకి వెళితే ఈ ఇది ఇప్పుడు గ్రూప్ ఏలో ఉంది కదా, గ్రూప్ ఏలో మనం ఫీజెస్ ఎంత ఉంది, ఆరు లక్షల ఆరు లక్షల మరియు తొంభై ఐదు వేలు ఉండవు మినిమం. ఇప్పుడు ఇక్కడ వన్ టైం ఫీజెస్ ఇక్కడ చూసాం కదా మనం గ్రూప్ ఏలో ఇది ఫీజు ఫీజు యాన్యువల్ ఈ గ్రూప్ ఏలో ఆరు లక్షల తొంభై ఐదు వేలు ఒక మరి బ్రాంచ్కి అయితే ఇంకో బ్రాంచ్కి ఎనిమిది వేలు అవుతుంది. ఇక ఇదంతా స్టోరీ ఎందుకంటే ఇక టోటల్ ఫీజు చూస్తున్నట్టయితే total fee minimum in hostel అంటే ఇంక్లూడింగ్ హాస్టల్ అమ్మ, ఇంక్లూడింగ్ హాస్టల్. ఈ హాస్టల్లో కంపేర్ చేస్తే మినిమం అంటే పన్నెండు ఎనిమిది లక్షలకి నాలుగు లక్షలకి కలిపితే ఎంత అయింది, పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుందమ్మా. ఇక్కడ తర్వాత మ్యాక్సిమం మ్యాక్సిమం ఎంత, ఎనిమిది లక్షల హాస్టల్ ఫీజు నాలుగు సంవత్సరాలు, అప్పుడు ఎనిమిది ఎనిమిది పదహారు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఇది అవుతుంది. ఇది గ్రూప్ ఏ. ఇక గ్రూప్ ఏ సంబంధించింది ఇక గ్రూప్ బిలోకి వద్దాం. ఇక్కడ స్టోరీ మొదలైద్ది. ఇక మళ్ళీ మళ్ళీ స్టోరీ ఇక్కడ లక్ష తొంభై ఐదు వేలు సంవత్సరానికి మరి ట్యూషన్ ఫీజు అయితే నాలుగు సంవత్సరాలకి ఏడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు మరి కట్టాలి, నాలుగు ఐదు. మరి వన్ టైం ఫీజు మొత్తం నాలుగు సంవత్సరాలు కలిపి ఏడు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు ట్యూషన్ ఫీజు అయ్యే అవకాశం ఉంది. సపోజ్ ఇది భోపాల్లో అయితే ఇంకా కొద్దిగా ఎక్కువ అయింది. సపోజ్ ఇవన్నీ మనం ఇవన్నీ కూడిన తర్వాత దీనికి plus hostel plus hostel add చేస్తాం. ఇప్పుడు ఇది హాస్టల్ అనమాట, ఇది హాస్టల్ అమ్మేది స్టూడెంట్ గుర్తుపెట్టుకుని. హాస్టల్ యాడ్ చేసినప్పుడు మినిమం నాలుగు లక్షలు కదా, ఎనిమిది లక్షలు నాలుగు లక్షలు ఎంత, పన్నెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు మినిమం ఫీజు అయితే పే చేయాలి. మ్యాక్సిమం ఎంత, దీనికి ఎనిమిది లక్షలు కట్టాం, ఎయిట్ ల్యాక్స్ యాడ్ చేసాం. అప్పుడు పదహారు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు మ్యాక్సిమం అయితే మీరు కట్టాలి. ఇది ఇది గ్రూప్ బిలో, గ్రూప్ బి భోపాలు నేను గ్రూప్ బి మీరు తీసుకున్నప్పుడు పదహారు లక్షలు ఇక్కడ అవుతుంది. ఇక మరి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ స్టోరీకి వద్దాం, ఎంటెక్ ఈ కథకు వద్దాం. ఈ మరి ఇక్కడికి వచ్చినప్పుడు కేటగిరీ వన్లో లక్ష ఇరవై రూ ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి అయితే ఐదు లక్ష ఐదు సంవత్సరాలకి ఆరు లక్షల రూపాయలు పే చేయాలి. అంటే మినిమము మినిమం మీకు పన్నెండు లక్షలు ఖర్చు అవుతుంది. ఇక్కడ మినిమము పన్నెండు లక్షలు ఖర్చు అంటే అవి హాస్టల్ ఫీజు కూడా యాడ్ చేస్తే మినిమం పన్నెండు లక్షలు అవుతుంది. మ్యాక్సిమం పదహారు లక్షల అరవై ఎనిమిది రూపాయలు అరవై ఎనిమిది వేల రూపాయలు అయితే ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మరి కేటగిరీ టూ కేటగిరీ టూ మనకి మినిమము పదిహేను లక్షలు అవుతుందమ్మా. లక్ష ఇది యాడ్ చేసాము, దీనికి ఇది యాడ్ చేసాం, పది మినిమం పదిహేను లక్షలు అవుతుంది. మ్యాక్సిమం ఇరవై లక్షలు అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే ఒక యాభై వేలు అటు ఇటు అనుకోండి అమ్మా, యాక్చువల్ ఎక్కువే అవుతుంది. ఇప్పుడు ఈ క్యాలిక్యులేషన్ కంటే ఎక్కువే అయ్యిద్ది నేను చెప్తాం. మరి కేటగిరీ త్రీ కేటగిరీ త్రీలో రెండు లక్షల ముప్పై వేలు ఇంటూ ఐదు అంటే మినిమం దీనికి హాస్టల్ ఫీజు కూడా యాడ్ చేశాను అనుకో, అప్పుడు ఎంత అవుతుంది, పదిహేడు లక్షల రూపాయలు అవుతుంది మినిమం. అంటే మ్యాక్సిమం ఎంత అవుతుంది, ఎనిమిది లక్షలు కదా, మ్యాక్సిమం ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఒక దారి ఒక మనము ఏదైనా ఒక ఒక చెరువులో కానీ ఒక నదిలో కానీ ఒక కాలువలో కానీ దిగేటప్పుడు దాని లోతు ఎంత లోతు ఉంటుంది అని తెలుసుకోవాలి. ప్రతి ఒక్క పేరెంట్స్ తెలుసుకోవాలి. స్టూడెంట్స్ ఏముంది పాపం, వాళ్ళకి సెవెంటీన్ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి కదా, వాళ్ళకి అంత అంత అవేర్నెస్ ఉండదు కాబట్టి మరి పేరెంట్స్ అనేవాళ్ళు తీసుకోవాలి. ఒక మరి ఒక బావిలో కానీ దేనిలో కానీ కొలంలో కానీ దిగినప్పుడు అక్కడ లోతు ఎంత ఉంది, లేకపోతే ఆ యొక్క దానిలో పడి కొట్టుకుపోతారమ్మ, అది జాగ్రత్తగా ఉండాలి. అందుకని మన సబ్స్క్రైబర్లు కానీ అందరికీ చెప్పేది ఇది, ఎందుకంటే జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. బీటెక్లో చేరేటప్పుడు పేరెంట్స్ ఎవరైనా ఉంటే మీ పిల్లల్ని అమ్మాయిని అబ్బాయిని కానీ చేరేటప్పుడు ఆచితూచి ఏదో not only విట్టు, మీ ఎక్కడైనా ఎక్కడ అమృత కానీ ఎక్కడైనా మరి డీమ్డ్ యూనివర్సిటీలో చేరేటప్పుడు ఫీజెస్ ఎంత అవుతాయి అంటే అది ఒక రోజుతో పోయేది కాదు కదా, ఫోర్ ఇయర్స్ రావాలమ్మా మీరు. సపోజు ఇక్కడ కేటగిరీ ఫోర్ అంటే టూ రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇంటూ ఐదు సంవత్సరాలు ఇంటిగ్రేటెడ్ అంటే పది పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అంటే మ్యాక్సిమం వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, అది ఇంక్లూడింగ్ హాస్టల్ ఫీజు. ఇక్కడ హాస్టల్ ఫీజు కూడా యాడ్ చేస్తే మినిమం వచ్చి పంతొమ్మిది లక్షలు పాయింట్ ఐదు, పంతొమ్మిది అంటే ఇరవై లక్షలు వేసుకోండి, ఇరవై వేసుకోండి, ఇట్లా మీకు అయ్యే అవకాశం ఉంది. యావరేజ్గా కేటగిరీ ఫైవ్లో రెండు లక్షల తొంభై ఐదు వేలు ఇంటూ ఐదు అంటే పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ట్యూషన్ ఫీజు అవుతుంది. మరి మినిమము ఇరవై లక్షల ఇరవై మూడు వేల రూపాయలు అయ్యే అవకాశం ఉంది, ఇంక్లూడింగ్ హాస్టల్. మ్యాక్సిమం ఇరవై ఐదు వేల ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల రూపాయలు అయ్యే అవకాశం ఉంది. స్టూడెంట్స్ మరి గమనించగలరు, మినిమము ఓవరాల్గా సరే ఇదంతా ఎందుకు సార్, ఎంత ఖర్చు వస్తుంది అంటారు. నా అంచనా ప్రకారము మినిమము ప్రతి స్టూడెంట్కి ట్వంటీ ల్యాక్స్ రూపీస్ అయ్యే అవకాశం ఉంది. ఇక మ్యాక్సిమం ఎంత అంటారా, మ్యాక్సిమం ఎంతైనా అవ్వచ్చు, twenty seven twenty eight lakhs అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవన్నీ మరి ఖర్చులు, ఎందుకంటే మరి యొక్క మీ యొక్క అమ్మాయికి కానీ అబ్బాయి కానీ పాకెట్ మనీ ఇవ్వాలి కదా, monthly at least two thousand, at least worst కేసులు టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఇవ్వాలి. మరి అవి ఎంత ఖర్చు అవుతుంది సంవత్సరానికి? మరి ఇరవై వేలు దాకా మరి ఈ పాకెట్ మనీ అయ్యే సందర్భం ఉంది. ఇరవై ఇంటూ ఫోర్ అంటే మీకు ఇక్కడే లక్ష రూపాయల పాకెట్ మనీ మరి ఖర్చు ఖర్చు అవుతుంది పిల్లలకి. సార్ ఎందుకు మరి అన్ని ఆంధ్ర హాస్టల్లో ఉంటారు వాళ్ళు, అప్పుడప్పుడు కూడా మరి బయటికి వెళ్ళొచ్చు, వాళ్ళకి వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలి కాబట్టి కొంత money thousand two thousand three thousand మరి అయ్యే ఖర్చు ఉంటుంది. కొంతమంది హాస్టల్లో ఫుడ్ నచ్చక అప్పుడప్పుడు బయటికి వెళ్ళి అక్కడ హోటల్స్లో కూడా మరి రెస్టారెంట్లు కూడా తినే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ అమ్మ. ఎందుకంటే మరి ఫోర్ ఇయర్స్ బీటెక్ చదవాలంటే వీటిలో ఎంత ఖర్చు అవుతుంది, ఇంక్లూడింగ్ హాస్టలు, మెస్, మరి అన్ని ట్యూషన్ ఫీజు అన్నీ కలిపి మీరు దాదాపు ఇరవై ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా అయ్యే సందర్భం అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీరు చూసినట్టయితే రూము, మెస్ చూసారా, హాస్టల్ ఇరవై ఇరవై ఐదు అంటే మ్యాక్సిమం మనకి ఇక్కడ తేలింది కదా ఇరవై ఐదు అంటే మరి ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల దాకా అయ్యే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి దయచేసి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మరి ఒక్కసారి మీరు చేరేటప్పుడు మరి చేరేటప్పుడు అక్కడ ఎంత ఖర్చు అవుతుంది అని చూసి ఆలోచించి చేరితే మంచిది. ఆల్ the best student ప్రతి ఒక్కళ్ళు. నెక్స్ట్ ఇయర్ బీటెక్ జాయిన్ అయ్యే వాళ్ళకి మరి ఇది ఒక ఒక దీనికి ఒక ముందస్తుగా ఒక హెచ్చరికలాగా మరి మీ యొక్క మీకు మరి ఈ యొక్క క్యాలిక్యులేషన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఎవరైనా పేరెంట్స్ అనేవాళ్ళు కొద్దిగా రిచ్ ఉంటారు, వాళ్ళు they can they can go and join, no problem, no problem. ఎవరైతే పూర్ స్టూడెంట్స్ ఉంటారో బై మిస్టేక్ మీరు ఇక్కడ జారుతారని మన ఛానల్ తరపున చెప్పటం అయితే జరిగింది. చెప్పే బాధ్యత నాకు ఉంది కాబట్టి మన ఛానల్ని మరి చెప్ రన్ చేస్తున్నప్పుడు వీటిలో ఎంత ఫీజు అవుతుంది, మరి భరించగలరా, మరి సామాన్యమైన మరి మధ్యతరగతి పేరెంట్స్ భరించగలరా లేదనేది ఈ యొక్క వీడియోల యొక్క సారాంశం. All the best student, thank you, bye.